ఆగండి ఆగండి, ఈ వీడియోకి లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ అస్సలు చేయకండి. ఎందుకంటారా, ఈ వీడియో చూసిన పది మందిలోనైనా ఒక్క ఐదు మందిలో మార్పు కోసం ఈ వీడియో చేయడం జరిగింది. అయితే ఇంటర్ టెన్త్ రిజల్ట్స్ వచ్చే సమయం ఇది. మనమంతా మన పిల్లల రిజల్ట్స్ చూసి వారికి తక్కువ మార్కులు వచ్చాయంటే చాలు వారిని తిట్టడం లేదా నిరుత్సాహపరచడం చేస్తుంటాం. మనం చేసే ఈ తప్పు వల్ల పిల్లల చిన్న మనసులు ఎంతో దెబ్బతింటాయి. దీనివల్ల గతంలో మన సమాజంలో ఎంతోమంది విద్యార్థులు ఏం చేయాలో అర్థం కాక వారి ప్రాణాలను వాళ్ళే తీసుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలనిపిస్తుంది. మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఒక ఆమె డిగ్రీలో తక్కువ మార్కులు వచ్చాయి. కానీ వారి తల్లిదండ్రులు నిరుత్సాహపరచలేదు. ఆమెను ఒక మంచి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేసి ఆమెను ఒక ఎస్ఐగా చేశారు. ఇలాంటి అవకాశం తల్లిదండ్రులు ఇస్తే మన పిల్లలు ఏ స్థాయిలో ఉంటారో ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. కాబట్టి మనం మన పిల్లల్ని నిరుత్సాహపరచకుండా వారిని వారిలో దాగి ఉన్న టాలెంట్ని బయటికి తీయాలి. విద్యార్థులకు మనము వారు ఇంతకుముందు పరీక్షలో ఎలాంటి తప్పులు చేశారో ఆ తప్పులు చేయొద్దనే అవకాశం మనము ఇవ్వాలి. అలాగే ఇలాంటి వారిలో ఏ టాలెంట్ ఉందో, వారు ఏ ఆఫీసర్ అవుతారో, ఏ స్థాయిలో ఎదుగుతారో కూడా మనం చెప్పలేం. ఇలాంటి సమయంలో మనం మన పిల్లలకు ఎంతో గొప్పవారి స్టోరీలను వినిపించి వారిలో స్ఫూర్తిని నింపే బాధ్యత కూడా మనదే. అయితే నేను ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో బాలలత మేడం గారి మాటలు విన్నాను. అవేంటంటే, ఒక వ్యక్తిని గట్టిగా ఒక్క సంవత్సరం కూర్చోబెడితే వారు ఐఏఎస్, ఐపీఎస్ అవ్వొచ్చేమో, కానీ వారు మానవత్వం ఉన్న వ్యక్తి కాలేరని అన్నారు. ఎందుకంటే ఈ పోటీ ప్రపంచంలో మనం పిల్లలకు కేవలం చదువు మాత్రమే జీవితం అని నేర్పిస్తున్నాం. కానీ చదువు అనేదే జీవితం కాదు. ఏమంటారు ఫ్రెండ్స్? దీనికి కారణం ఏంటంటే, ఇది మన తల్లిదండ్రుల తప్పు కాదు, సమాజం తప్పు కాదు. ఎందుకంటారా? వినండి. కొన్ని ప్రైవేట్ కళాశాలలు ఉంటాయి. రిజల్ట్స్ వస్తే చాలు మాదే నెంబర్ వన్, మాదే నెంబర్ వన్ అంటూ ప్రకటనలు వింటుంటాం. ఇవి విన్నాక మనం ఊరుకుంటామా? మన పిల్లల్ని ర్యాంకర్స్ని చేయాలనే ఉద్దేశంతో వారిని చదువు చదువు అని రోబోల్లాగా చేస్తున్నాం.
కాబట్టి ఇవి మన తల్లిదండ్రులు చేసే తప్పులు. కాబట్టి మనము మన పిల్లలకు ఒత్తిడి లేని ప్రశాంతమైన చదువులు అందిద్దాం. దానికోసం చాలా చక్కటి పాఠశాలలు ఎంపిక చేసుకొని వారికి ప్రశాంతమైన జీవితాన్ని అందిద్దాం. ఏమంటారు ఫ్రెండ్స్?